కానీ అంటే YSRCPకి దళితులు చాలా దగ్గరగా ఉన్నప్పటికీ Chirla Jaggi Reddy గారికి మాత్రం దళితులు దూరం అయ్యారు అనేది, ఎందుకంటే దానికి కూడా నేను గోపాలపురం సంఘటన కానివ్వచ్చు, గోపాలపురం సంఘటనలో తప్పు చేసిన వ్యక్తిని వదిలేసి అక్కడ ప్రశ్నించిన దళిత యువకుల మీద అక్రమంగా కేసులు బనాయించింది Jaggi Reddy గారే, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి హైడ్రామా సృష్టించింది కూడా మళ్ళీ Jaggi Reddy గారే అంటుంటారు.
ఇది దళితులు అంటే మనం డ్రామాలు ఆడితే ఒక టర్మ్ పనిచేస్తాం, ఇన్ని టర్ములు పనిచేయం. అంచేత Chirla Jaggi Reddy ఏంటో ఇవాళ మీరు చెప్పినా ఎవరు చెప్పినా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రోజున కూడా ఒక దురదృష్టమైన సంఘటన, ఎవరు కూడా ఆ రోజు ఆ పేపర్ ప్లేట్లో అంబేద్కర్ గారి యొక్క చిత్రపటం రావడం, అది నిజంగా మనందరం కూడా ఆయన రాజ్యాంగంలో ఉన్న ఆయన ఆయన పెట్టిన భిక్ష అందరికీ ఇవాళ ఈ రాజ్యాంగం కాబట్టి ఆ పేపర్ ప్లేట్లో అది రావడం దురదృష్టకరం.
అవును.
అది యాదృచ్ఛికంగా జరిగిందా ఎలా జరిగిందా అనేటువంటి విషయాలు కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఆ రోజు కూడా నేను ఇక్కడ లేకపోవడం, నేనేంటంటే అక్కడ మా ప్లేనరీ మీద సమావేశాలు జరిగి అక్కడ భోజన ఏర్పాట్లన్నీ కొన్ని లక్షల మందికి పెట్టాలని బాధ్యత నా మీద పెడితే అక్కడ తలమునకలై ఉన్నటువంటి నేను అక్కడ ఉండిపోవడం, అప్పుడున్నటువంటి ఎస్పీ గారు కొంత కాషియస్గా ఉండడం, ముఖ్యంగా ఏంటంటే అమలాపురం ఇన్సిడెంట్ జరిగినటువంటి సమీప సమయంలో ఇది కూడా జరగడం, మళ్ళీ వారు దాడి చేస్తారేమో అని కొంత పెద్ద కేసులు ఆయన బనాయించిన మాట వాస్తవం. ఆ ఎస్పీ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం ఇబ్బంది పడ్డాం. అందరు నాయకులు ప్రతి ఏ ఎమ్మెల్యే, కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళడం కూడా ఆయన పలకరించడం కూడా మానేసిన సందర్భాలు ఉన్నాయి. ఆయన ఎవరు చెప్పింది వినకుండా కొంత స్పీడ్గా ముందుకు వెళ్ళడం, మేము కూడా ఆయన చెప్పాం, అంబేద్కర్ గారు ఇష్యూ అంటే ఎక్కువ మంది గ్యాదర్ అవుతారని మీరు ఎలా కేసులు కడితే ఎట్లా, ఏం చేతంటే సెన్సిటివ్ ఇష్యూ కనుక వస్తారు, అలాగని హాని చేసేటువంటి వారు కాదు మా ప్రాంతంలో ఉన్న దళితులు అని చెప్పి చెప్పినా ముందు ఒకసారి ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ గారు కానీ వీరు కానీ నైట్ ఇష్యూ జరిగితే మార్నింగ్కి అప్పుడే కేసులు కట్టేసి వారిని అప్పుడే కోర్టులో సరెండర్ చేసే కార్యక్రమం చేశారు. అప్పటికే మా చేయి దాటిపోయింది.
ఓకే.
కానీ ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత చేసిన తప్పు అనేటువంటిది నేను వాళ్ళని వాళ్ళని నేను విభేదించాను. అలాగే ఒక గవర్నమెంట్లో విప్గా ఉండి నేను స్టేషన్ దగ్గర దాని మీద చర్య తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కానీ సిఐని కానీ ఇమీడియట్గా మీరు ఇక్కడి నుంచి మా మా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి పట్టుబట్టినటువంటి వ్యక్తిని నేను. నిజంగా నేనే వారికి ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈ కేసులు బనాయించింది నేనే అయితే ఇవాళ వారు వాళ్ళిద్దరు నన్ను ప్రశ్నించరా? వ్యవస్థ పోలీస్ వ్యవస్థ పోలీస్ డౌన్ డౌన్ అని మాట్లాడుతూ ఉంటే ఈ ఈ ఈ కార్యక్రమం చేయించింది మీరు కాదని వాళ్ళు అడగరా నన్ను? ఆ రోజే నేను నమ్మినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహమే చేయబెట్టి చెప్తానని చెబితే మరి ఈ రోజు ఈ నిందేసేటువంటి బండారు సత్యేంద్రరావు గారు పారిపోయారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నారు పత్రికా ముఖంగా మీ మీ మీడియా ఛానల్ సమక్షంలో నేను విగ్రహం మీద చేయబెట్టి ఇది నేను తప్పు చేయలేదని చెప్తాను, మీరు వస్తారని అడిగితే మరి ఇల్లు దూరారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓకే. సరే, మీరు తప్పు చేయలేదు అనుకుందాం.
కాబట్టి ఇక్కడ దళితులు అనేటువంటి వాళ్ళు ఏదైతే నా తండ్రి ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా మా కుటుంబం మీద నమ్మకం, మమ్మల్ని నిజంగా వాళ్ళు సొంత వర్ణంగా చూసి Jaggi Reddy అనేటువంటి అనేటువంటి వాడు ఉండాలనేటువంటి వారు ఆలోచన. సంవత్సరం రెడ్డి గారు మాకు ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ చేశారు, ఈ లంకలు ఇవ్వడంలో కానీ వీటిలో కానీ ఎప్పుడు చేసినా ఆ కుటుంబమే చేశారు, కాబట్టి మేము వాళ్ళతో ఉండాలనేటువంటి వారి నైతిక స్థైర్యాన్ని దెబ్బ కొట్టడం కోసం ఈ యొక్క ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలో భాగాలే తప్ప అందులో వాస్తవం లేదు. అంచేతనే నిక్కచ్చిగా నా కుటుంబ సభ్యులైతే ఏ రకంగా పోరాడతానో అదే రకంగా పోరాడి మళ్ళీ అందులో ఏ వన్ ఏ టూ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను కూర్చోబెట్టి అవి కేసులు మళ్ళీ మొత్తం క్లోజ్ చేయించే వరకు నేనైతే నిద్రపోలేదు.